నువ్వు చొక్కా ఇప్పావు, ఇది సరిపోదు. ఓట్లు వేయించు, ప్రభుత్వాన్ని మార్చు, రౌడిజం ఎదుర్కో, ఎదుర్కో. గూండాగర్దీని మొత్తం కాలితో నలిపే అప్పుడు చొక్కా ఇప్పావు. అది దమ్ము, అది తెగింపు, అదే అది దివిసీమ పౌరుషం. నలభై వేల కోట్లు ఇసుకలో దోచేస్తా ఉన్నారు. ఒక్కొక్క కూర్చోబెట్టి చిన్న బండి ఇసుక, చిన్న బండి ఇసుక మూడు వేలకు అమ్మేస్తున్నారు. ఎవరి దగ్గరికి వెళ్తున్నాయి డబ్బులు? జేపీ వెంచర్స్ ఇలాంటి ఒకటి రెండు కంపెనీలు మొత్తం సెంట్రలైజ్ చేశారు. ఇంతకుముందు ఎలా బతికే పంచాయతీలో ఉండే బీసీ కులాలకి బోట్ల మీద వేసుకుని కూడా వచ్చే అవకాశం వచ్చేది. పంచాయతీలు కొంత శక్తి ఉండేది, పంచాయతీలు కొంత సంపాదించుకున్నాయి. ఈ రోజున మొత్తం కూర్చొని ఒక్కడే దోచుకుంటా ఉన్నాడు. వీళ్ళు క్లాస్ వారి గురించి మాట్లాడతారు.